వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పందాల రామాంజనేయులు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుతం ఎంపీటీసీ, అదేవిధంగా ఎంపీటీసీ నరేందర్ రెడ్డికి, మన పట్టణ అధ్యక్షుడు పెంటయ్య గారికి, కాంగ్రెస్ జిల్లా నాయకులు కాసుల ఆంజనేయ గారికి, అదేవిధంగా ఈరోజు మమ్మల్ని గుడి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినటువంటి కమిటీ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు నాకంటే ముందే రామాంజనేయులు అన్నీ చెప్పారు. వాస్తవాది గుడి గురించి, గుడి డెవలప్మెంట్ గురించి సహాయ కష్టాలతోని ఆయన శ్రీ వేణుగోపాల గుడి రూపుదిద్దినటువంటి మహనీయుడు పందాల రామాంజనేయులు గౌడ్ గారు. ఆయన ప్రతి ఒక్కరి లక్షల లక్షల రూపాయలు పేరు చెప్తే, రామాంజనేయులు పేరు చెప్తే వాస్తవంగా అందరం ఇచ్చినాం. అది అతి తొందరలోనే ఆ స్వామి కృపతోని ఆ గుడి కూడా తొందరగా అయింది. అదేవిధంగా ఇప్పుడు మా కమిటీకు ఉత్సవ కమిటీ అని ఏర్పాటు చేసిర్రు. మన రామాంజనేయులు, నరేందర్ రెడ్డి, మన పెంటయ్య నన్ను 2-3 నెలల సంది మీరు ఉండాలి ఉండాలి అన్నారు. సరే చూసి ఆలోచించి ఆలోచించి సరే నేను ఉంటా, స్వామి సేవ చేసుకుంటేందుకు ఆ భాగ్యం నాకు దొరికితే అదే సంతోషం అని కోరటం జరిగింది. అదేవిధంగా ఈ 7 రోజులలో వాస్తవానికి మాకేం తెలియదు, తెలియకున్నా కానీ మా వెనుక ఉండి నడిపించినటువంటి పెద్దలు రామాంజనేయులు, నరేందర్ రెడ్డి, అదేవిధంగా మన పెంటయ్య, పందాల వెంకటేశ, ముఖ్యమైన నాయకులు, మా కమిటీ ఉత్సవ కమిటీ మెంబర్లు కాసుల ఆంజనేయులు, మన పుట్ట వెంకటేశ, తర్వాత కూడా అదే విధంగా చారి, దయానందచారి, రమేష్, మన కాసుల వెంకటేష్, మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళ సహకారంతో వాస్తవంగా ముందుకు జరగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రామాంజనేయులు ఇప్పుడే చెప్తున్నాడు, ఇదే కాకుండా శాశ్వత చందా 360 మందికి మనిషికి 21,000 రూపాయలైనా కానీ ఎన్నో డబ్బులు అవుతాయి. ఆ డబ్బులు తీసి బ్యాంకులు వేసి ఆ బ్యాంకుల మిత్తితోనే మనం బ్రహ్మాండమైన జాతర జరిపించుకోవచ్చు. ఎవరిని అడిగే అవకాశం లేదు. అడిగి ఇప్పుడు కూడా ఎవరిని అడగలేదు. ఇప్పటికైనా రామాంజనేయులు సహకారంతో, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు సహకారంతో ఈ ప్రోగ్రాం చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎలవెల్లలో ముందు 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 కార్యక్రమాలు ఉన్నాయి.
అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే బాగా చేయాలని కోరుకుంటున్నాము. ఈ మా కమిటీ సభ్యులకు, మన గ్రామ పెద్దలకు, బీబీనగర్ ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, యూత్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మన పెంటయ్య గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.